పంజాబ్ రాష్ట్రాన్ని భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. వరద బీభత్సం సృష్టిస్తున్నాయి. జనజీవనం స్తంభించిపోతుంది. రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయం అయ్యాయి. అనేక గ్రామాలలో నష పంట నష్టము, ఆస్తి నష్టము, ప్రాణ నష్టము కూడా సంభవించినటువంటిది. ఈ క్రమంలోనే ఆ ప్రాంతాన్ని పరామర్శించేందుకు కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు వెళ్తే అక్కడ చేదు అనుభవం ఎదురైంది. గురుదాస్పూర్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించే క్రమంలో పోలీసులు ఆయన్ను అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. సరిహద్దు గ్రామానికి వెళ్లకుండా పోలీసులు ఆంక్షలు విధించడం పైన రాహుల్ గాంధీ గారు సహా ఇతర కాంగ్రెస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది భారత్ కాదా అని ప్రశ్నిస్తూ రాహుల్ గాంధీ పోలీసుల తీరును నిలదీశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అయితే రాహుల్ గాంధీ ఇటీవలే పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్, గురుదాస్పూర్ జిల్లాలోని వరద బాధిత బాధితులను కలవడానికి పంజాబ్ వెళ్ళారు. తొలుత ఆయన అమృత్సర్లోని ఘానేవాల్ గ్రామాన్ని, ఆ తర్వాత గురుదాస్పూర్లోని గుర్చెక్ గ్రామాన్ని సందర్శించారు. అయితే ఆ తర్వాత రావి నదికి అవతల ఉన్నటువంటి సరిహద్దు గ్రామం తూర్కు వెళ్ళడానికి ఆయన ప్రయత్నించారు. స్థానిక పోలీసులు దాన్ని అడ్డుకున్నారు. భద్రతా కారణాల వల్ల అటువైపు వెళ్ళడానికి అనుమతి లేదు సార్ అని చెప్పారు. రాహుల్ గాంధీ గారు ఏమొచ్చి వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ముఖ్యంగా భారత భూభాగంలో మీరు నన్ను సురక్షితంగా ఉంచలేరని మీరు చెబుతున్నారు అని పోలీసులను అడిగారు. ఇందుకు ఆ అధికారి మేము మిమ్మల్ని రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని బదులిచ్చారు. దీనికి రాహుల్ గాంధీ రావి నది అవతల ఉన్నటువంటి గ్రామం భారతదేశానికి చెందినదే అని ప్రశ్నించారు, చెబుతున్నారు. కానీ భారత్లో నన్ను రక్షించలేమని కూడా చెబుతున్నారని ఎదురు ప్రశ్నించారు. అక్కడితో ఆగకుండా అది భారత్ కాదా అంటూ మరోసారి నిలదీశారు. ఈ సమయంలో రాహుల్ గాంధీతో పాటు పంజాబ్ కాంగ్రెస్ అధ్యక్షుడు వరింగ్, ఎంపీ సుఖజిందర్ రంధావా కూడా అక్కడ ఉన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా పంజాబ్ కాంగ్రెస్ అధ్యక్షుడు అమరీందర్ సింగ్ రాజా వరింగ్ ఈ వీడియోను ఎక్స్ వేదికగా షేర్ చేశారు. అక్కడ జరిగినటువంటి విషయాన్ని వివరించారు. ఇది చూసిన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు, దీన్ని ఖండించారు. పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి చరణ్జిత్ సింగ్ చన్నీ మాట్లాడుతూ రాహుల్ గాంధీని సరిహద్దు గ్రామానికి వెళ్ళడానికి అనుమతించకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఆ గ్రామంలో కూడా మన ప్రజలే నివసిస్తున్నారని, వారి యోగక్షేమాలను తెలుసుకోవాలని రాహుల్ కోరుకున్నారని, గత మూడు రోజులుగా మేము అక్కడే మెడికల్ క్యాంపు కూడా చేశామని, నిర్వహించామని, కానీ అక్కడ ప్రజలను కలవడానికి అనుమతించకపోవడం అన్యాయమని ఆయన అన్నారు. పంజాబ్ కాంగ్రెస్ చీఫ్ వరింగ్ మాట్లాడుతూ భద్రత కారణాలు చెబుతున్న అధికారులు భారత్లోనే రాహుల్ గాంధీకి పాకిస్తాన్ నుంచి ముప్పు ఉంటే మనం ఎక్కడ సురక్షితంగా ఉంటామని ప్రశ్నించారు. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ప్రతాప్ సింగ్ బాజ్వా కూడా దీనిపై స్పందించారు. రావి నదికి అటువైపు ఉన్న గ్రామానికి రాహుల్ను వెళ్ళనివ్వకపోవడం ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇది సిగ్గుచేటని, సున్నితత్వం లేని చర్య అని అభివర్ణించారు. ఈ ఘటనకు భద్రత కారణం కాదని, ఇది కేవలం రాజకీయ నిర్ణయము అని వ్యాఖ్యానించారు. వరద బాధితులకు సహాయం చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందడంపైన జవాబుదారీతనం వహించకుండా తప్పించుకోవడానికి ఇలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వరదల వల్ల తీవ్రంగా ప్రభావితమైనటువంటి సరిహద్దు గ్రామాల్లో ఆప్, బీజేపీ నాయకులు అడుగులు కూడా పెట్టడం లేదని బాజ్వా విమర్శలు గుప్పించారు. వారు కూడా మన ప్రజలే అని, మన సహా భారతీయులే అని స్పష్టం చేశారు. సరిహద్దుకు దగ్గరగా నిలువ నివసించినంత మాత్రాన వారికి సహాయం అర్హత తక్కువగా ఉండదని పేర్కొన్నారు. ఈ మొత్తం సంఘటన పంజాబ్ రాజకీయాలలో తీవ్ర చర్చకు దారితీసింది. చూద్దాం. నమస్తే.